talakaya kura వండుతున్నా, పులుసు కాకుండా ఫ్రై కాకుండా దగ్గరికి వండుతా. ఎట్లా వండుతానో నేను చూపిస్తా, మీకు నచ్చితే మీరు చేసుకోరు. talakaya kura ఇట్లా కొట్టించుకొచ్చిండు కాల్చి, కొంచెం నీళ్ళు పోసి కడుక్కోవాలి. ఈ కర్రే బూడిదంతా పోతుంది, గిట్ల వెళ్తుంది అంత కర్రీగా. తలకాయ కూరలకు ఏమేమి పడతాయో చెప్తా. ఇవి అల్లం వెల్లిపాయ, ఉప్పు, కొత్తిమీర, పుదీనా, 4 పచ్చిమిరపకాయలు, కారము, మసాలా, ధనియాలు వేయించి మిక్సీ పట్టుకోవాలి. ఇక బగారా సామాను దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు. చింతపండు 10 నిమిషాల ముందు నానబెట్టుకోవాలి, ఒక 10 రెమ్మలు. talakaya kura ఉడకబెట్టుకోవాలి, ఒక చెంబెడు నీళ్ళు పోసి. పొయ్యి అంటు పెట్టుకుంటే ఒక 10 నిమిషాలలో ఉడుకుతుంది. మంచిగా ఉడికింది ఇక talakaya kura. 2 పావుల నూనె పోసుకోవాలి. ఒక 5 యాలకులు వేసుకోవాలి, లవంగాలు, దాల్చిన చెక్క, గరం మసాలాలు, 4 మిరపకాయలు వేసుకోవాలి, ఒక ఉల్లిగడ్డ వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి, అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి, అన్ని వల్లు వల్లు అయ్యేటట్టు. ఒక చెంచా పసుపు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి, అన్ని వల్లు వల్లు అయ్యేటట్టు.
అన్ని వల్లు వల్లు అయినాయి. ఇక తలకాయ బొక్క వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. తలకాయ బొక్క మంచిగా గోలింది. ఉప్పు కారం వేసుకోవాలి. కారం ఒక 3 చెంచాలు వేసుకోవాలి. నీసు రాకుండా ఉంటుంది. కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి నీసు కూరలో. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. పండు గుజ్జు పిసుకొని ఇదే నీళ్ళతోటి చాలు, కటోర నీళ్ళు పిసుకొని పోసుకోవాలి. మంచిగా కలపాలి. ముక్కల పులుసు ఇలా వడగట్టిన పులుసు ఇది కూడా పోసుకోవాలి కూరలో. పోసుకొని కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అందులో ఉడికి మంచిగా ఉంటుంది. మంచిగా కలపాలి కూర. బొక్కల చింతపులుసు పోసినాం కదా, వారం రోజులు దాకా ఉంటుంది తలకాయ బొక్క కూర. ఇక ఇట్నే వండుకోవాలి, మంచిగా ఉంటుంది. పులుసులా మంచిగా ఉడికింది. ఇక దగ్గరికి అయింది చింతపులుసు. ఇక మసాలా వేసి దించుకునుడే. ధనియాల పొడి వేయించుకున్న ధనియాల పొడి వేసుకొని ఇక దించుకునుడే. మంచిగా ఉడికింది. ఇక చింతపులుసు కూడా బొక్కకు పట్టింది మంచిగా. ఇట్నే వండుకోరి కూర, సుక్క నీళ్ళు పోయకుండా వండుకోరి. వారం రోజులు ఉంటుంది, కమ్మ ఉంటుంది. నా కూర నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.